హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము అపోస్తులైన పౌలు తెస్సలోనికయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వాక్యము. సహోదరులారా, మీరైతే మేలు చేయుటలో విసుకవద్దు. దేవుని సంగమ, మేలు చేయాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అందులో విసుకవద్దు. మేలు చేయడం అనేటువంటి విషయంలో సంతోషంగా చేయాలి, ఆనందంగా చేయాలి, విసుక్కోకుండా చేయాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మీరు మేలు చేసేవారుగా ఉన్నారా, కీడు చేసేవాళ్ళుగా ఉన్నారా? మీరు అదే మేలు చేసేటప్పుడు విసుక్కుంటూ, సనుక్కుంటూ, గొనుక్కుంటూ చేస్తూ ఉన్నారా? మేలు చేయాలి. దేవుని పిల్లలు ఇతరులకు మేలు చేయాలి. ఆ మేలు నీకు మేలు చేసేటోళ్ళకు నువ్వు ఎట్లయినా మేలు చేస్తావు, నీకు మేలు చేసేటోళ్ళకు నువ్వు మేలు చేస్తావు, నిన్ను ప్రేమించేటోళ్ళను నువ్వు ప్రేమిస్తావు, నీకు ఇచ్చేటోళ్ళకి నువ్వు ఇస్తావు, నిన్ను బాగా చూసుకునేటోళ్ళను నువ్వు కూడా బాగా చూసుకుంటావు. అయితే నీకు కీడు చేసో, నీకు శత్రువులుగా ఉండో, తిరిగి నీ దగ్గరికి మేలు పొందే పొందడానికి అర్హులైన వాళ్ళు నీకు వస్తే నువ్వు విసుక్కోకుండా, నువ్వు వెనకటి వాటిని ఎత్తి సనుక్కోకుండా ఒక దేవుని బిడ్డగా క్షమించి మేలు చేసేటువంటి మనసుతో నింపబడాలి. క్షమించి మేలు చేయాలి. శత్రువుకైనా మేలు చేసే గుణం ఉండాలి. ఆ మేలు కూడా చేస్తూ చేస్తూ సంతోషంగాను, వారికి ఆశీర్వాదకరంగా, సాక్ష్యంగా, మంచి మనసుతో చేసినారు అనేటువంటి రీతిలో నువ్వు చేస్తే దేవుని యొక్క దీవెన వస్తుంది. అదే విశ్వాసులకు తగినది. క్రైస్తవులకి, క్రీస్తుని నమ్మిన బిడ్డలకి మేలు చేయాలి, అది కూడా చేయాలి, మేలు చేయాలి, అదే సంతోషంగా చేయాలి. అది నీకు సాక్ష్యము. కనుక దేవుని బిడ్డలారా, మీరు అలా మేలు చేయగలుగుతున్నారా? యేసయ్యను నమ్మిన నీవు మేలు చేయగలుగుతున్నావా ఇతరులకి? ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు యోసేపు చాలా తండ్రి దగ్గర పెరిగినటువంటి బిడ్డగా ఉన్నాడు. అయితే అటువంటి యోసేపును అన్నదమ్ములందరూ ప్లాన్ చేసి గుంటలో వేసి చంపాలనుకున్నారు. ఆ వద్దు, మళ్ళీ ఎందుకు చంపాలి, అమ్మేసుకుంటే డబ్బులు వస్తాయని అమ్మేసుకున్నారు. అమ్మేసి ఆ డబ్బులు తీసుకున్నారు. మళ్ళీ అతని వస్త్రాన్ని తీసేసుకొని అతన్ని అతన్ని వేరే వాళ్ళకి అమ్మేసినారు. ఇదంతా చూస్తూనే ఉన్నాడు యోసేపు. ఆ టైంలో అతని మనసు ఎంత బాధపడి ఉంటుంది. ఏంటి నా అన్నలా వీళ్ళు, నేను వారికి ఆహారం తెచ్చినాను, నేను వారిని చూసి వాళ్ళను వాళ్ళ బాగోగులన్నింటి విషయంలో మళ్ళీ తిరిగి మళ్ళీ వెళ్ళి తండ్రికి మొత్తం చెప్పాలి. అలాగ నేను మంచి కోరి నేను వచ్చినాను, మంచి కోరి వచ్చిన నాకు వీళ్ళు నా పట్ల చేస్తున్నవన్నీ ఇలాంటి ఇలాంటివి చేస్తున్నారు. వీళ్ళు వీళ్ళు నన్ను అమ్మేస్తున్నారు, నా బట్టలు తీసుకున్నారు, గుంటలో వేసినారు, చంపాలని అనుకుంటున్నారు, నా అన్నలు నన్ను చంపాలనుకుంటున్నారు అని వాళ్ళకి ఎదురు తిరగలేదు. బాధపన్నాడు, మనసు నొచ్చుకున్నాడు. వాళ్ళు ఏం చేస్తున్నా సరే అలాగా ఉండిపోయినాడు. ఎంత మనసు కృంగిపోయింటే తండ్రికి దూరం అయిపోవాలి, అన్నదమ్ములకు దూరం అవ్వాలి, ఊరు కానీ ఊరికి వెళ్ళిపోవాలి, బానిసగా అమ్మేస్తున్నారు. తండ్రిని తండ్రి అన్నలు స్థలాలు ఆ యొక్క ఉన్న స్థలం అంతా వదిలేసిపోవాలి, సొంత సొంత స్థలాలు సొంత ఇండ్లు వదిలేసుకొని పోవాలి. నాన్న దగ్గర ఉండి పెరిగిన బిడ్డ, నాన్న ఆప్యాయతలో పెరిగిన బిడ్డ, నాన్న నాన్న దగ్గరికి వెళ్తాను అన్నయ్య అన్నలు అంటే ఎవర్రా నీకు అన్నలు అని కూడా కొట్టిండొచ్చేమో, చెప్పలేం. మరి ఏదేం చేసినా అసలు అటువంటి రీతిలో యోసేపును అమ్మేస్తారు. పాపం బాధపడతాడు. కానీ ఎదురాడకుండా, మరి ఎదురాడినా కూడా వాళ్ళు పట్టి బంధించి అమ్మేసినట్టే ఉన్నారు అందరు అందరూ అన్నదమ్ములు. అమ్మేసిన తర్వాత అతను తన జీవితంలో దేవుణ్ణి నమ్ముకొని ఉన్నాడు, దేవునిలో విశ్వాసంలో ఉన్నాడు, దేవుని సహవాసంలో ఉన్నాడు, దేవుని దగ్గర ఒక నమ్మకత్వాన్ని సంపాదించుకునే పరిశుద్ధతను కాపాడుకుంటూ సాక్షిగా దేవుడి దగ్గర ఉన్నాడు. అందుకే దేవుడు అతనికి తోడై ఉన్నాడు. ప్రతి స్థలంలో దేవుడు అతనికి తోడై ఉన్నాడు. అలా తోడై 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 దేవుడు తోడుగా ఉండి యోసేపును అంచెలంచెలుగా హెచ్చించినాడు. హెచ్చించి ఆ యొక్క ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేసేటువంటి స్థాయికి ఆ యొక్క ఐగుప్తు దేశం అంతటికి పైన అధికారిగా ఉండిపోయినాడు. అటువంటి స్థానాన్ని సంపాదించుకున్న తర్వాత కనా కరువు వచ్చింది. కరువు వచ్చినప్పుడు కనాను నుండి అన్నదమ్ములు అందరూ వచ్చినారు. అప్పుడు వాళ్ళు నా అన్నలే అని నిర్ధారణకు వచ్చినాడు వచ్చినాడు కానీ వాళ్ళ పట్ల ఈ కీడును బట్టించి వాళ్ళను శిక్షించలేదు. ఈ కీడును బట్టి అంటే తనకు చేసిన కీడును బట్టి వాళ్ళను గద్దించలేదు, శిక్షించలేదు, వాళ్ళకు అన్నం పెట్టకుండా వాళ్ళను చెరసాల్లో బంధించలేదు.
మీద పడి ఏడ్చినాడు. అన్నలారా, నేను మీ తమ్ముణ్ణి, మీ మీ మేలు కోసమే నన్ను ముందుగానే పంపించినాడేమని ఎంత పాజిటివ్గా తీసుకుపోయినాడు ఆ సిచ్యుయేషన్ని. వాళ్ళు చేసినటువంటి సిచ్యుయేషన్ ఎలాంటిది? తండ్రికి దూరం చేసేస్తున్నారు, బానిసగా చేసేస్తున్నారు, లాంటి అమ్ముకున్నారు. అటువంటి లోతైన గాయమును, లోతైన బాధను చాలా బాధ పెట్టినారు. అయితే దాన్ని ఎంత పాజిటివ్గా తిప్పేసి యోసేపు అంటాడు, అన్నలారా, ఇది దేవుడు మీ మేలు కొరకే ఇలా చేసినాడేమో అనేసి నాన్నను అందరూ రండి, ఇక్కడికే రండి, ఇక్కడికే రండి అని పిలిపించి మంచి స్థాయిలో పెట్టి వాళ్ళకు మేలు చేసినాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సహోదరులారా, మేలు చేయుటలో మీరు విసుకవద్దు. అలాగా యోసేపు వాళ్ళకు మేలు చేస్తాడు. యాకోబు వస్తాడు, తండ్రి అందరూ ఉంటారు గోషెను ప్రాంతంలో. కొంతకాలం తర్వాత యాకోబు చనిపోతాడు. చనిపోయిన తర్వాత అప్పుడు కూడా అన్నదమ్ములు అనుకుంటారు, యోసేపు ఇంకా మనల్ని శిక్షిస్తాడు, నాన్న పోయినాడని. కానీ అప్పుడు మళ్ళీ యోసేపు అంటాడు, అన్నలారా మీరు ఎందుకు భయపడుతున్నారు, నేను మీ పిల్లలను కూడా నేను చూసుకుంటాను అని వాళ్ళని ధైర్యపరిచి మేలు చేస్తూ వస్తాడు. దేవుని బిడ్డలారా, మేలు చేసేటోళ్ళకు మేలు చేయడానికి సంతోషం కదా. విసుగు ఎప్పుడు వస్తుంది తెలుసా? కీడు చేసిన వాళ్ళకు మేలు చేసేటప్పుడు విసుగు వస్తుంది, సనుగు వస్తుంది, వీళ్ళకైంది నేను చేసేదని అనిపిస్తుంది. కానీ దేవుణ్ణి నమ్మిన విశ్వాసికి, దేవుణ్ణి నమ్మినటువంటి యేసయ్య బిడ్డకి కీడు చేసిన వాళ్ళు వచ్చినా వాళ్ళకు మేలు చేస్తారు. కీడు చేసేటోళ్ళు వచ్చి ఏదైనా అడిగినా వాళ్ళకు మేలుకరంగా చెప్తారు. ప్రతి విషయాల్లో మేలు చేసే మనసు యేసయ్య నమ్మిన పిల్లలకు ఉండాలి. అదే ఈరోజు వాక్యం మనతో మాట్లాడుతుంది. ఈ రోజున మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. మీ హృదయాలు మేలు చేసే హృదయాలుగా ఉన్నాయా? అది కీడు చేసిన వాళ్ళకి మేలు చేసే మనస్సు, విసుక్కోకుండా చేసే మనసు మీకుందా? ఒకరు లేకపోతే ఈరోజే మోకాళ్ళ మీద ఉండి, అయ్యా నాకు మేలు చేసే మనసు నాకు దయచేయని అడగండి. దేవుడు మీ మీ యొక్క మనసును మార్చి మీకు మంచి మేలు చేసే మనసును అనుగ్రహిస్తాడు. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. ఈ వాక్యాన్ని బట్టి నీకు స్తోత్రం. విన్నవారిని దీవించండి. నిజంగా మేలు చేయకుండా కీడు చేసే వాళ్ళ మనసును మార్చి మేలు చేసేవారుగా నిలబెట్టండి. విసుక్కోకుండా మేలు చేసే వాళ్ళుగా నిలబెట్టండి. నీ కృపను నీ దయను కుమ్మరించాల్సిందిగా ప్రార్థిస్తూ వాక్యమును నాటి ఫలింపజేయాల్సిందిగా యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise the Lord. దేవుడు మళ్ళీ దీవించునుగాక. ఆమేన్.